Vizianagaram జిల్లా Rajam నియోజకవర్గంలో వంగర జిల్లా పరిషత్ హైస్కూల్లో Swachh Andhra స్వర్ణాంధ్ర కార్యక్రమానికి నిర్వహించారు. విద్యార్థులతో చేతులు శుభ్రంగా కడిగించే కార్యక్రమం ఆరోగ్య సిబ్బంది చేపట్టారు. బహిరంగ మలమూత్ర విసర్జన నివారించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అధికారులు కోరారు. విద్యార్థులతో పాటు అధికారులు పరిసరాలు పరిశుభ్రతపై కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజారావు, డిప్యూటీ ఎంపీడీఓ రామారావు, సిహెచ్ఓ నారాయణరావు, ఎంఈఓ వెంకట్రావు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తా ప్రయత్నిస్తానని మన ఆంధ్ర తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తా.